Very good morning అండి. ఎప్పుడు రాజకీయాలు ఎత్తులు, పై ఎత్తులు, చిత్తులు ఇవే కాకుండా వేరే అంశాల గురించి కూడా మాట్లాడితే బాగుంటుందని చెప్పి పుస్తక పరిచయం చేస్తాను ప్రతి ఆదివారం చెప్పానండి లాస్ట్ టైము. ఆ ప్రకారం నిన్న ఆదివారం బ్రహ్మానందం ఆత్మకథ నేను మీ బ్రహ్మానందం అనే పుస్తకం పరిచయం చేశాను. ఆ వీడియో ఉన్నది. ఈ రాజకీయ అంశాలే కాకుండా ఇటువంటి అంశాల మీద కూడా మరి మీరు ఆసక్తి చూపిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. మీరు చెక్ చేసుకోవచ్చు. ఆ వీడియో ఆల్రెడీ రమేష్ కందుల అనే నా యూట్యూబ్ ఛానల్లో ఉంది కాబట్టి దాన్ని తప్పకుండా చూడండి. ఇక ఇవాళ వార్తలకు వద్దామండి. నిన్న nara lokesh గారు sankharavam ప్రారంభించారండి ఉత్తరాంధ్ర నుంచి. రోజుకి 3 నియోజకవర్గాలు కవర్ చేస్తాను, 3 బహిరంగ సభలు అని చెప్పి చేశారు నిన్న కూడా. నిన్న ఇచ్చాపురం, పలాస, టెక్కలి నియోజకవర్గాల్లో పర్యటించారు. ఈ మూడింటిలో మాట్లాడిన వాటిల్లో ఒక 3 పాయింట్లు ఇంపార్టెంట్గా చెప్తానండి. ఒకటేంటంటే టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తున్నాయి కాబట్టి ఈ రెండింటి మధ్య కొంత సయోధ్య తీసుకురావాలి, కలిసి పనిచేసేట్టుగా కోఆర్డినేషన్ తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఈ లోకేష్ గారి సభలో తెలుగుదేశం జనసేన నాయకులు కలిసి మాట్లాడారు. అదొక డెవలప్మెంట్. రెండవది, లోకేష్ గారు మొదటి నుంచి కూడా కొంచెం ధాటిగా మాట్లాడుతున్నాడు విమర్శల విషయంలో. సో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు నేను పేదవాడిని అని చెప్పి చెప్తూ ఉంటాడు కదా, దాన్ని ఎక్స్పోజ్ చేయడానికి బాగానే ట్రై చేశాడండి. జగన్మోహన్ రెడ్డి గారు వేసుకునేటువంటి చెప్పుల ఖరీదు 1,00,000 రూపాయలు, ఆయన తాగేటువంటి మంచినీటి బాటిల్ ఖరీదు 1000 రూపాయలు, ఆయనకి టీవీ ఛానళ్ళు, పేపర్లు, సిమెంట్ కంపెనీలు, పవర్ కంపెనీలు ఇట్లా చాలా ఉన్నాయి. ఆయన ఎట్లా పేదవాడు అవుతాడు అనేది ఇక్కడ చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళంతా ఎవరో కూడా పేదవాళ్ళు కాదు. అయితే పేదవాళ్ళు కానంత మాత్రాన పేదవాళ్ళ కోసం పని చేయకూడదు అని లేదు. నిజానికి ఎంతో కొంత ఆర్థికంగా స్థిరపడిన వాళ్ళు రాజకీయాల్లో ఉంటే ఒక ఉపయోగం ఏంటంటే వాళ్ళు ప్రతిదానికి ఆశించరు అనేది. అన్ని సమయాల్లో అది కరెక్ట్ కాకపోవచ్చు, కానీ జనరల్గా చెప్పుకోవాలంటే వాళ్ళకి డబ్బు పట్ల అంత మితిమీరిన ఆశ ఉండదు, దురాశ ఉండదు అనేది ఒక అభిప్రాయం. కాబట్టి వాళ్ళకి డబ్బులు ఉన్నాయి రాజకీయ నాయకులకి, వాళ్ళు వ్యాపారాలు చేసి డబ్బులు సంపాదించుకున్నారంటే తప్పేమీ లేదు. అయితే పేదవాళ్ళ కోసం పనిచేస్తాను అనడం వేరు, అసలు నేనే పేదవాడిని అని చెప్పడం వేరు. అది మిస్లీడింగ్, అది అబద్ధం, అది ప్రజల్ని మోసం చేయడం. సో ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు నేను పేదవాడిని, మిగతా వాళ్ళంతా పెత్తందారులు అని మాట్లాడుతూ ఉంటాడు కదా, దానిని బాగానే ఎక్స్పోజ్ చేశాడండి లోకేష్ గారు.
ఇక మూడవది, ఈ మధ్యకాలంలో రెడ్ బుక్ అనేటువంటి ఒక పదాన్ని బాగా పాపులరైజ్ చేశాడు లోకేష్. ఏమిటి రెడ్ బుక్ అంటే, ఈ అధికారులు, ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్నవాళ్ళు, పోలీసులు వీళ్ళంతా కూడా ప్రతిపక్షాలను హింసిస్తున్నారు, నిబంధనలు ఉల్లంఘిస్తున్నారు, యథేచ్ఛగా అధికార పార్టీ కోసం ఎంతకైనా తెగిస్తున్నారు. ఇటువంటి వాళ్ళని మేము గమనిస్తున్నాము, వాళ్ళ పేర్లు నేను ఒక రెడ్ బుక్లో రాసుకుంటున్నాను, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ పట్ల, వీళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాము అని స్పష్టంగా చెప్పాడు. దాని మీద యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారి ఏపీసీఐడి కేసు కూడా పెట్టిందండి. ఆ కేసు ఇప్పుడు విజయవాడ ఏసీబీ కోర్టులో నడుస్తోంది. అయితే లోకేష్ గారు ఏమాత్రం తగ్గకుండా నిన్న కూడా ఉత్తరాంధ్ర సభల్లో నిజంగానే ఒక రెడ్ డైరీ తయారు చేయించి, అది పొలిటికల్ కమ్యూనికేషన్ అండి, అది అట్లా చేయడం అనేది ఒక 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 టెక్నిక్, అందులో ఏదో ఉన్నాయని కాదు. నిజంగా నేనైతే ఆయన చూపించినటువంటి రెడ్ బుక్లో ఏదో పేర్లు రాసి ఉన్నాయి అని చెప్పి నేను అనుకోవడం లేదు. కానీ ఒక రెడ్ బుక్ యాక్చువల్గా తయారు చేయించి ఆ బుక్ను పట్టుకొని చూపించి, ఈ పుస్తకంలో ఉన్నాయి వీళ్ళందరి పేర్లు, ఎవరైతే అధికార పార్టీకి ఒత్తాసులుగా పనిచేస్తున్నారో వాళ్ళందరినీ కూడా మేము వదిలిపెట్టాం, వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాం, తప్పు చేసిన వాళ్ళందరూ జైలుకు వెళ్లాల్సిందే, ఈ విషయంలో రికమెండేషన్లు కూడా పనిచేయవు అని కూడా చెప్పాడు. ఒకవైపున కేసు పెట్టినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏమాత్రం తగ్గకుండా మళ్ళీ దాన్ని ఇంకొకసారి నొక్కి వక్కాణించటం అంటే ఆ అగ్రెసివ్ పోస్చర్ని చూపించటం జనానికి, దాంతోపాటుగా తన పార్టీ క్యాడర్కి వాళ్ళలో ధైర్యాన్ని, స్థైర్యాన్ని నింపడం అన్నమాట. లోకేష్ లాగానే మన వైఎస్ షర్మిల గారు, ఆవిడ ఇంకా ధాటిగా ఉన్నారు. యాక్చువల్గా చెప్పాలి అంటే ఆవిడ ఇంత ధాటిగా మాట్లాడతారు, ఇంత నేరుగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తారు అని చెప్పి ఎవరు అనుకోలేదండి. వచ్చిన మొదటి రోజు నుంచే ఆవిడ స్వరాన్ని పెంచి మాట్లాడుతూ వస్తున్నారు, చూస్తున్నాం మనం. అంటే నేరుగా ఏ ఏ అంశాలైతే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ప్రభుత్వానికి ఇబ్బందికరంగా పరిణమిస్తాయో ఆ అంశాలనే ఆవిడ లేవనెత్తుతోంది. అది అక్కడ చెప్పుకోవాల్సిన విషయం. సో నిన్న చిత్తూరు జిల్లాలో మాట్లాడింది. అంతకుముందు బాపట్లో ఆవిడ మాట్లాడినప్పుడు, ఆవిడ మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కోన రఘుపతి గారు, ఏదో ఆవిడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు కాబట్టి ఊరుకున్నాం కానీ ఇంకెవరన్నా అయితే అసలు బాపట్ల దాటి పోనిచ్చేవాళ్ళం కాదు అన్నాడు. అంటే ఎందుకు పోనివ్వడో, బాపట్ల ఏమన్నా ఆయన మరి జాగీరో ఏంటో తెలియదు, దేశంలో చట్టాలు ఉన్నాయా లేవా, ఆయన తలుచుకుంటే ఎవరినైనా సరే బాపట్ల దాటి పోనివ్వకుండా ఉంటాడా మనకు తెలియదు. కాకపోతే ఆ మాట ఎందుకని ఉంటాడంటే, మామూలుగా కోన రఘుపతి లాంటి వాళ్ళు ఇట్లాంటి మాటలు మాట్లాడడం తక్కువగా చూస్తాం. ఎందుకు మాట్లాడతారు? జగన్మోహన్ రెడ్డి గారిని సంతోషపెట్టడానికి, అంతకుమించి ఇంకో కారణం లేదండి.
సో ఆ ఊపులో బహుశా ఆయన మాట్లాడి ఉంటాడు. దానికి షర్మిల గారు బాగా ఘాటుగా స్పందించారు. సరే, నేను వైఎస్ కూతుర్ని కాదు అని చెప్పి ఒక గంట సేపు అనుకోండి, అనుకుని ఏం చేస్తారో చేయండి చూద్దాం అని చెప్పి అవతల వాళ్ళని డిఫెన్స్లోకి నెట్టేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని నేరుగా ఆయన పైన విమర్శలు గుప్పించారు. ఆయనతో పాటు చిత్తూరు జిల్లాలో పర్యటిస్తున్నారు కాబట్టి నగరి ఎమ్మెల్యే రోజా గారి మీద కూడా అంతే ధాటిగా ఆవిడ విమర్శ వర్షం కురిపించారండి. ఫైర్ అయ్యారు నిజం చెప్పాలంటే రోజాను కూడా. గత ఎన్నికల్లో జగనన్న ఒక అవకాశం ఇవ్వండి అని ప్రజలను అడిగారు. నేను కూడా అడిగా. ఆయన సీఎం అయితే ప్రత్యేక హోదా వస్తుందని విశ్వసించా. తీరా చూస్తే ఏమైంది? ఒక్కసారైనా నిజమైన ఉద్యమం చేశారా? ప్రధాని మోదీని మధ్య కలిసినప్పుడు ఒక పేపర్ మొక్కిచ్చారు, దాంతో ప్రత్యేక హోదా వస్తుందా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీద అటాక్ చేసింది ఆవిడ. సో ఇంకా ముందు ముందు ఈ వేడి ఇంకా పెరుగుతుందండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొదలు పెడుతున్నారు. రేపటి నుంచి ఆయన పర్యటనలు మొదలవుతున్నాయి. రేపు ఆయన ఆడుదాం ఆంధ్ర అని చెప్పి విశాఖపట్నంలో కార్యక్రమం ఉంది. దాన్ని కూడా ఆయన ఒక రాజకీయ సమావేశం కింద మార్చుకుంటాడు, అందులో ఏమాత్రం సందేహం లేదు. ఆయన అక్కడికి వెళ్తోంది ముఖ్యమంత్రి హోదాలో, అది ఆర్గనైజ్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం అయినా కూడా ఆయన దాన్ని ఒక ఫక్తు రాజకీయ సభలాగా మార్చేసి మాట్లాడతాడు. చూడాలి ఏం మాట్లాడతాడు రేపు. ఇక రెండవది, యాక్చువల్గా నిన్నే వచ్చిందండి ఈ వార్త. నిన్న నేను ఈ అంశం గురించి మాట్లాడవలసింది, ఆ హడావుడిలో మర్చిపోయాను. అదేంటంటే యాత్ర 2 అనే సినిమా అందరికీ తెలుసు. ఇప్పుడు ఏంటంటే ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు వరుసగా లైనప్ చేశాడు సినిమాలని. అంటే ఎలక్షన్లో మరి తనకు ఉపయోగపడే విధంగా చేసిన వాటిల్లో యాత్ర 2 అనేది ఒకటి అనమాట. ఇవేదో ప్రభావితం చేస్తాయి ఓటర్లని, తద్వారా మన గ్రాఫ్ పెంచుకోవచ్చు, మన ఇమేజ్ పెంచుకోవచ్చు అనేటువంటి ఆలోచన అన్నమాట. సరే, వర్మగారి వ్యూహం ఒకటి, ఏదో శపథం అని ఇంకో సినిమా కూడా ఉందట. ఇట్లా 2-3 సినిమాలు పెట్టుకున్నారు వాళ్ళు. సరే, వ్యూహం అనేది ఆ కోర్టు గొడవల్లో పడింది, ఇప్పుడు ఏదో చివరికి రిలీజ్ అవబోతోంది అని చెప్తున్నారు. మన యాత్ర 2 అనే సినిమా ఆల్రెడీ రిలీజ్ కూడా అయింది. యాత్ర 1 అనే సినిమా కూడా తీశాడండి ఈయన. ఈయన పేరు మహి వి రాఘవ అని రాసుకుంటాడు ఆయన. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి, యాత్ర సినిమా చూడటం తటస్థించింది. నేను చాలా తక్కువ సినిమాలు చూస్తాను కానీ ఎందుకు అనుకోకుండా అప్పట్లో ఆ సినిమా చూశాను. అది అంత బ్యాడ్గా ఏమీ లేదు. బ్యాడ్గా లేదు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని మరి హైలైట్ చేయడానికి, ఆయన ఇమేజ్ని ఎలివేట్ చేయడానికి తీశారు. అది దాని పర్పసే అది కాబట్టి దాన్ని ప్రత్యేకంగా క్రిటిసైజ్ చేయాల్సిన అవసరం లేదు. అయితే ఆ నేపథ్యంలో ఏంటంటే చాలా చిల్లరగా మిగతా ప్రత్యర్థుల్ని ఎవరైతే వాళ్ళకి ఎనిమీస్ అనుకుంటారో వాళ్ళని చాలా నీచాతి నీచంగా చూపించడం అనేది ఈ సినిమాల్లో మామూలుగా జరుగుతుందండి. కానీ ఆ సినిమాలో మిగతా వాళ్ళని అంత పెద్ద విలన్లుగా చూపించడానికి ఎక్కువ ప్రయత్నం జరగల. కొంతమేరకు కాంగ్రెస్ నాయకత్వాన్ని చూపించారు, కానీ మొత్తంగా చూస్తే కొంచెం డీసెంట్గానే తీసాడు అనిపించింది నాకు ఆ మహి వి రాఘవ అనేటువంటి డైరెక్టరు. ఈ యాత్ర 2 అనే సినిమా ఎట్లా ఉందో నాకు తెలియదు. ఇందులో జగన్మోహన్ రెడ్డి గారి గురించి అట. అంటే ఈ సినిమా చూడాలంటే చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి పెద్ద పెద్ద సినిమాలు చూడడం లేదు, ఈ సినిమా ఏం చూస్తాం అనేటువంటి భావన ఉంది నాకు. కానీ సినిమా చూడకుండా కామెంట్ చేయడం కరెక్ట్ కాదు. కానీ ఓవరాల్గా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎలివేట్ చేయడానికి ఈ సినిమా తీస్తారు. అయినా కూడా వర్మ వ్యూహంతో పోలిస్తే, వర్మ తీసేటువంటి సినిమాలతో పోలిస్తే ఖచ్చితంగా ఇది మెరుగ్గా ఉంటుంది అనేది నా అభిప్రాయం అండి. అది పక్కన పెడితే ఇక్కడ విషయం ఏంటంటే, నిన్న వచ్చిన వార్త, ఈ మహి వి రాఘవ అనేటువంటి దర్శకుడికి హార్స్లీ హిల్స్లో 2 ఎకరాలు ఇస్తున్నారు. హార్స్లీ హిల్స్ అనేది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏకైక శీతల ప్రదేశం అండి. కొంచెం చల్లగా ఉంటుంది. తమిళనాడుకైతే ఊటీ, మరి ఇంకోటి కూడా ఉన్నది కదా, అట్లాంటి కొన్ని ప్లేసులు ఉన్నాయి. కేరళలో మున్నారు, ఇట్లాంటివన్నీ కూడా. కానీ ఏపీలో మనకున్నది కొంచెం ఆ లంబసింగి ప్రాంతం కొంచెం చల్లగా ఉంటుంది. మనకి ఇటు మదనపల్లిలో హార్స్లీ హిల్స్ అనేది కొంచెం ఎత్తులో ఉంటుంది కాబట్టి కొంత చల్లగా ఉంటుంది. అటువంటి హార్స్లీ హిల్స్లో 2 ఎకరాలు ఇవ్వబోతున్నారు మహి వి రాఘవ్కి అని చెప్పి నిన్న వార్త వచ్చింది. ఇవాళ దాని మీద ఫాలోఅప్ వచ్చిందండి మళ్ళీ జ్యోతిలో. అదేమిటంటే ఈ మహి వి రాఘవ అనే ఆయన, యాక్చువల్గా ఆయన పూర్తి పేరు వారణాసి మహేందర్ రెడ్డి. ఆయన తల్లిది పులివెందుల, తండ్రిది పుంగనూరు, అందువలన ఆయన పెట్టుకున్నారు అని ఆయన క్యాస్ట్ గురించి కూడా రాశారు. ఇందులో ఆయన క్యాస్ట్ పెద్ద విషయం అని చెప్పి నేను అనుకోవడం లేదు. ఒక డైరెక్టర్గా అతను ఏ క్యాస్ట్ అయినా కూడా అతను సినిమా ఎలా తీశాడు అనేది ఒకటి ముఖ్యం. రెండవది, అతను తన పేరులో ఉన్నటువంటి కులాన్ని తొలగించుకొని మహివి రాఘవాన్ని పెట్టుకున్నాడు కాబట్టి మనం కావాలని చెప్పి ఆయన కులాన్ని ఎత్తి చూపి మరీ మాట్లాడాల్సిన అవసరం లేదు ఆయన పెట్టుకున్నప్పుడు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, హార్స్లీ హిల్స్లో ఆయనకి 2 ఎకరాలు ఇవ్వడానికి పావులు చకచకా కదులుతున్నాయి ప్రభుత్వంలో అనేది. ఏమిటంటే విషయం, ఈ యాత్ర 1 తీసిన తర్వాత ఆయన కొంచెం ఇంకా పరిచయం పెరిగిన తర్వాత యాత్ర 2 అనే సినిమాకి ఆయన ప్రొడ్యూసర్ కూడా అనట. యాత్ర 1 సినిమాకి ఆయన ప్రొడ్యూసర్ కాదు, వేరే వాళ్ళు ప్రొడ్యూసర్లు. ఆయనే ప్రొడ్యూసర్గా ఉండి ఆ సినిమా తీసినందుకు గాను ఆ హార్స్లీ హిల్స్లో 10 ఎకరాలు కావాలని చెప్పి అడిగాడని, అయితే 10 ఎకరాలు కాకుండా 2 ఎకరాలు ఇస్తున్నారని ఈ వార్త సారాంశం అండి. అయితే విషయం ఏంటంటే, సినిమా వాళ్ళకి ల్యాండ్స్ ఇవ్వరా అంటే ఇస్తారు, ఇచ్చారు గతంలో కూడా. కానీ ఏపీలో మేము సినిమా ఇండస్ట్రీని ఎంకరేజ్ చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు కదా. కానీ ఎక్కడ ఇస్తున్నారు? విశాఖపట్నం 200 అని చెప్పారు. ఎందుకంటే విశాఖపట్నంలోనే కొంచెం అవకాశాలు ఉంటాయి పెరగడానికి ఫిల్మ్ ఇండస్ట్రీ.
ఆ నేపథ్యంలో హార్స్లీ హిల్స్ అనేటువంటి ప్రాంతంలో ఎందుకు ఇస్తారు? అది ఆయన వ్యక్తిగతం అన్నమాట. ఆ రాఘవ గారికి, డైరెక్టర్ గారికి, మహివీర్ రాఘవ అని ఆయనకి, ఆయనది మరి ఆ ప్రాంతం కాబట్టి, పులివెందుల పుంగనూరు ఆ ప్రాంతం కాబట్టి ఆయనకి హార్స్లీ హిల్స్ అంటే బహుశా ఇష్టం ఉంది కాబట్టి ఆయన కోరుకున్నాడు, ప్రభుత్వం కూడా ఇస్తోంది. అంటే ఇది పూర్తిగా పొలిటికల్ యాంగిల్, పర్సనల్ యాంగిల్ ఉన్నది తప్ప సినిమా ఇండస్ట్రీని డెవలప్ చేయడానికి కాదు అనేది ఇందులో అంశం అండి. ఎన్నికల సీజన్లోనండి మనకు పుస్తకాలు చాలా వస్తుంటాయి. ఈ ఎక్కువగా ఏంటంటే ఈ పార్టీలకి అనుకూలంగానో వ్యతిరేకంగానో ఉండేవి. ఇప్పుడు ఆల్రెడీ ఈ మధ్యనే డెక్కన్ పవర్ ప్లే అని చెప్పి, అలాగే తెలుగులో మూడు దారులు అని చెప్పి దేవులపల్లి అమర్ గారు ఒక పుస్తకం రాశారు. ఆయన గవర్నమెంట్లో పనిచేస్తున్నారు, అందరికీ తెలుసు మనకి. ఆయన రాసిన పుస్తకానికి సంబంధించి అనేక అనేక సమావేశాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి ఆ పుస్తకం గురించి, ఆ పుస్తక పరిచయ కార్యక్రమం అనే పేరుతోటి. ఈ మధ్యనే పెద్ది రామారావు గారు, ఆయన ఇంతకుముందు టీడీపీలో పనిచేశారు, ఆయన డీకోడింగ్ the leader అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద ఒక పుస్తకం రాశారు. ఈ పుస్తకాన్ని కూడా నేను తర్వాత పుస్తక పరిచయం చేస్తానండి, ఒక రివ్యూ లాంటిది త్వరలో. దీంతోపాటు ఇప్పుడు తాజాగా నిన్న మహాస్వాప్నికుడు అనేటువంటి పుస్తకాన్ని నిన్న జరిగిందండి ఆవిష్కరణ. ఈ పుస్తకాన్ని విక్రమ్ రాశాడు, పూల విక్రమ్. ఈ పూల విక్రమ్ గతంలో జర్నలిస్టు, ఆ తర్వాత కొంతకాలం పాటు, చాలా కాలం పాటు యాక్చువల్గా తెలుగుదేశం పార్టీలో పనిచేశాడు ఆయన పార్టీ ఆఫీసులో. ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీలో కొంతకాలం చేశాడు. ఆ తర్వాత మళ్ళీ అక్కడి నుంచి బయటకు కూడా వచ్చాడు. ఇప్పుడు ఇండిపెండెంట్గా ఉన్నాడు, కానీ టీడీపీతో అసోసియేట్ అయి ఉన్నాడు. ఆయన రాశాడు ఈ పుస్తకం మహాస్వాప్నికుడు అని చెప్పి. ఆ పుస్తకాన్ని గోపాలగౌడ గారు, సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి, ఆయన నిన్న విజయవాడలో చేశారు. చాలామంది తెలుగుదేశం నాయకులు కూడా ఇందులో ఉన్నారండి. గద్దె రామ్మోహన్ రావు గారు, నిట్టే రఘురామ్ గారు, టీడీ జనార్దన్ గారు, ఇట్లాంటి వాళ్ళంతా కూడా వీళ్ళంతా పార్టిసిపేట్ చేశారు. సో ఈ పుస్తకాన్ని కూడా ఇంకా నేను చూడలేదు కాబట్టి ఏం కామెంట్ చేయలేను, మహాస్వాప్నికుడు అనేది. అలాగే నిన్న మరొక పుస్తకాన్ని ఎందుకంటే లావణ్య అనే ఆవిడ 2-3 పుస్తకాలను చంద్రబాబు నాయుడు గారి గురించి రాశారు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారిని పొగుడుతూ రాసిన పుస్తకాలు అని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే అందులో దాన్ని కూడా ఒక మరి పరిశోధనాత్మకంగా రాశారా, దాన్ని ఒక ఎవిడెన్స్ బేస్డ్గా ఉందా ఆ పుస్తకం లేదా అనే విషయం తెలియదు నాకు. ఆ పుస్తకాలన్నీ కూడా నేను ఈ పుస్తకాలన్నింటినీ కూడా పరిశీలించి ఇందులో పరిచయం చేయదగ్గ పుస్తకాలు ఉన్నాయని నేను అనుకుంటే వాటిని నేను త్వరలో వాటి గురించి మాట్లాడతానండి. ఇప్పుడు ఆల్రెడీ నేను చెప్పాను మీకు బ్రహ్మానందం గారి పుస్తకం గురించి మాట్లాడానని. ఆ తర్వాత కాకి మాధవరావు గారు రాసినటువంటి పుస్తకం మాజీ చీఫ్ సెక్రటరీ, ఆయన ఆత్మకథ వచ్చే ఆదివారం నేను దాని గురించి పరిచయం చేస్తానండి. ఆ తర్వాత మిగతా పుస్తకాలు కూడా వన్ ఆఫ్టర్ అనదర్ మాట్లాడతాను నేను. ఇక నిన్న రెండు సమావేశాలు జరిగినాయండి. రెండు రౌండ్ టేబుల్ సమావేశాలు లాంటివి జరిగినాయి. రెండు కూడా ఒకటి హైదరాబాద్లో, ఒకటి ఖమ్మంలో జరిగినాయట. ఒకటి హైదరాబాద్లో జరిగింది ఏమిటంటే, రాజకీయ పరిభాషపై అభిశంసన అని చెప్పి పెద్దవాళ్ళంతా మరి అక్కడ కూర్చొని రాజకీయ రంగంలో రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు వాడుతున్న భాష బాగా లేదని చెప్పి అభిశంసించారట. ఎమెస్కో డి చంద్రశేఖర్ రెడ్డి గారు, మాడవు శ్రీధర్ గారు, ఇంకా కె శివారెడ్డి గారు, అందెశ్రీ గారు, కె రామచంద్రమూర్తి గారు, కె శ్రీనివాస్ గారు, హరగోపాల్ గారు, ఎమెస్కో విజయ్ కుమార్ గారు, కాకి మాధవరావు గారు, జస్టిస్ చలమేశ్వర్ గారు, తెలకపల్లి రవి గారు, ఇట్లాంటి వాళ్ళంతా కూడా ఉన్నారండి ఇందులో. ఇంకొక ఈ రౌండ్ టేబుల్ లాంటిది ఒక సమావేశం ఖమ్మంలో జరిగింది. అక్కడ ఏంటంటే ప్రజాస్వామ్య రచయితల వేదిక వారు నిర్వహించారట ఖమ్మంలో. ఏమిటంటే విషయం ఏంటంటే ట్రోలింగ్ జరుగుతోంది అని ట్రోలింగ్ నిరసిస్తూ వాళ్ళు ఈ సమావేశం పెట్టారట. ఇది ఎస్పెషల్లీ ఆడవాళ్ళ మీద జరుగుతున్నటువంటి ట్రోలింగ్ మీద. ఇందులో కొంతమంది ఈ రకమైన ట్రోలింగ్ గురైన వాళ్ళు కూడా మాట్లాడారట. ఓకే, ఇప్పుడు విషయం ఏంటంటే దీని మీద నా కామెంట్ ఏమిటంటే, ఈ రకంగా హైలైట్ చేసి వాళ్ళు ఏ విధంగా ట్రోలింగ్ గురయ్యారో మాట్లాడడం అనేది మంచిదేనండి. దాన్ని హైలైట్ చేసి ఈ విధంగా జరుగుతోంది అనేది మన దేశంలో కానివ్వండి, మన రాష్ట్రాల్లో కానివ్వండి, సాధారణంగా ఏమిటంటే ఆడవాళ్ళకి సంబంధించి ఎస్పెషల్లీ వాళ్ళు రాజకీయాల్లో కానీ లేకపోతే కరెంట్ అఫైర్స్కి సంబంధించిన అంశాల్లో కానీ ఉంటే వాళ్ళు వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తే వెంటనే వాళ్ళని మగవాళ్ళని ట్రోలింగ్ చేసినట్టుగా కాకుండా ఇంకొంచెం వ్యక్తిగత ఈ శీలహననం అంటారు కదా, అది చేయడానికి ట్రై చేస్తారు ఎక్కువ మంది. మన కల్చర్లో అదొక భాగం అన్నమాట, మనకి మిగిలిపోయినటువంటి ఒక ఫ్యూడల్ ఎలిమెంట్ అది. కాబట్టి ఆ రకంగా ఆడవాళ్ళు ఎక్కువ ట్రోలింగ్ గురవుతారు అనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఈ రెండు సభల పట్ల నాకున్నటువంటి ఒక కామెంట్ ఏంటంటే, ఇది నాకు చాలా సెలెక్టివ్ అవుట్రేజ్గా అనిపిస్తూ ఉంటుందండి. నిజంగా చాలా పెద్ద పెద్ద అంశాలు జరిగినప్పుడు అన్నిటి మీద కూడా ఈక్వల్ అవుట్రేజ్ ఉండదు. అది మనకి ఎవరి పట్ల అయితే సానుభూతి ఉంటుందో, ఏ రకమైన ఐడియాలజీ పట్ల మనకు సానుభూతి ఉంటుందో వాళ్ళ మీద ఎవరైనా కూడా ఈ రకమైన ట్రోలింగ్ చేసినప్పుడు మాత్రమే రియాక్ట్ అవుతారు వీళ్ళు అనేది నా అభిప్రాయం. ఇప్పుడు రాజకీయ పరిభాష మీద అభిశంసన అని చెప్పి వీళ్ళంతా పెట్టారు, బాగానే ఉంది. ఈ రాజకీయ పరిభాష ఈ విధంగా తయారు కావడానికి అసలు ప్రధాన కారణం ఎవరు, ఎవరి పాత్ర ఎంత ఉంది అని చెప్పి మనం వాటిని పాయింట్అవుట్ చేసి ఎక్స్పోజ్ చేసి మాట్లాడకపోతే, అందరూ ఒకటే అన్నట్టుగా మాట్లాడితే అసలు అంశాన్ని ట్యాకిల్ చేసినట్టు కాదు అనేది ఒక అభిప్రాయం నాది. ఈ విషయంలో ఏంటంటే ఎవరికి వాళ్లే వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు ఉంటాయి. వాళ్ళకి ఇష్టమైన పార్టీల వాళ్ళని, ఇష్టమైన వ్యక్తుల్ని, ఇష్టమైన నాయకుల్ని చేసినప్పుడేమో అది చాలా పెద్దదిగా కనిపిస్తుంది.
మనకిష్టం లేని వాళ్ళని ఎన్ని మాటలన్నా, ఏ రకంగా మరి బూతులు మాట్లాడినా కూడా మనకి పెద్దగా చలనం ఉండదు. ఈ హిపోక్రసీ మూలంగా ఇవాళ సామాన్య ప్రజలు ఎవరిని పట్టించుకోవడం మానేశారు. అలాగే ఇవి ఇక్కడ కూడా నేను చూశాను, ఇంతకుముందు రోజా మీద బండారు సత్యనారాయణమూర్తి అని చెప్పి ఆ ఉత్తరాంధ్రకు చెందినటువంటి తెలుగుదేశం నాయకుడు, ఆయన కొన్ని కామెంట్ చేసినప్పుడు చాలా తీవ్రమైనటువంటి రియాక్షను జాతీయ స్థాయిలో చేశారు చాలామంది. అంటే సంఘాలు ఉంటాయి కాబట్టి, ఆ సంఘాలు ఆర్గనైజ్డ్గా ఉంటాయి కాబట్టి వెంటనే వాళ్ళు ఆ కమ్యూనికేషన్ చేసుకుంటారు. అందరూ పకడ్బందీగా కోఆర్డినేటెడ్ ఎఫర్ట్ తోటి ఖండించారు, రోజాని ఇట్లా అంటారా, ఒక మహిళని ఇట్లా అంటారా అని. కానీ గతంలో రోజా ఎంత నీచమైనటువంటి భాష వాడింది, ఇన్ని బూతులు మాట్లాడింది. మరి అప్పుడు ఎవరో కూడా నువ్వు ఇట్లా మాట్లాడకూడదు, ఆవిడ ఆడా మగ అనేది పక్కన పెట్టండి, ఎవరైనా కూడా ఇట్లా మాట్లాడకూడదని ఎవరు అనలా. కానీ రోజా మీద అన్నప్పుడు మాత్రం అన్నారని నేను గతంలో ఒక వీడియో కూడా చేశాను దాని మీద. రోజా మీద అనడం మిగతా వాళ్ళు ఎంత తప్పో, రోజా నీచాతి నీచంగా మిగతా నాయకుల్ని, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ గురించి కూడా మాట్లాడింది ఆవిడ. అప్పుడు అనలేదు. కాబట్టి ఇది ఈ సెలెక్టివ్ అవుట్రేజ్ అనేది కొంచెం తగ్గించుకుంటే మంచిది అనేది నా అభిప్రాయం అండి. మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ ఏర్పాటైన తర్వాత, ఏర్పాటైన ఈ 41 ఏళ్లలో రాజ్యసభలో ఒక్కరు కూడా సభ్యులు లేనటువంటి పరిస్థితి రాబోతోందండి తెలుగుదేశం పార్టీకి. ఎందుకంటే ఏప్రిల్ 2 తోటి తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి ఏకైక సభ్యుడు రాజ్యసభలో కనకమేడల రవీంద్ర కుమార్ గారు, ఆయన కూడా రిటైర్ అయిపోతున్నారు. కొత్తగా వచ్చేవాళ్ళు వైసీపీకి చెందిన వాళ్ళు అయి ఉంటారు. అన్లెస్ ఏదన్నా మిరకల్ జరిగి మరి వైసీపీ అసమ్మతి ఎమ్మెల్యేలు ఎవరైనా ఓటు వేయకుండా వేరే అభ్యర్థికి ఓటు వేస్తే చెప్పలేం, కానీ otherwise in the normal course అయితే టీడీపీకి ఎవరు ఉండరు రాజ్యసభ సభ్యులుగా. ఇది ఒక డెవలప్మెంట్. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా ఇటువంటి పరిస్థితిని ఎదుర్కోలేదు గత 41 ఏళ్లలో, ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా రాజ్యసభలో లేకుండా. అది పాయింట్. ఇవండి వాటి వార్తలు, వాటి విశ్లేషణ.